సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి నేను సమాధానం చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే ఇంకా అన్ని శాఖల్ని కూడా ప్రయారిటైజ్ చేయమని చెప్పి అడిగాము అధ్యక్ష. ఎందుకనంటే శాఖల్లో వేకెన్సీలు సభ్యులు చెప్పారు, థర్టీ పర్సెంట్ ఒక దగ్గర, ఫిఫ్టీ పర్సెంట్ ఒక దగ్గర ఇట్లా వేకెన్సీలు ఉన్నాయి అనేటువంటిది వాస్తవం అధ్యక్ష. అందరూ కూడా పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు, అంటే పర్సంటేజ్ నేను కమిట్ కాలేను కానీ ఖాళీలు అయితే ఉన్నాయి. అయితే దీంట్లో ప్రాధాన్యత క్రమంలో మనం ఏవి అత్యంత అవసరము, ఏవి రిక్రూట్మెంట్కి వెళ్ళాలి అనేటువంటిది ప్రభుత్వం ఒక మదింపు చేస్తూ ఉంది అధ్యక్ష. ఇంతవరకు క్లారిటీ సంఖ్య, టోటల్ వేకెన్సీలన్నీ దాంట్లో ప్రయారిటీలో ఫిలప్ చేయాల్సినవన్నీ అనేటువంటిది ప్రభుత్వం వద్ద తక్షణం మనం సేకరించలేదు అధ్యక్ష. సేకరించడం కోసమే మదింపు చేయమని అదే రాశాను. ఆ మదింపు చేస్తూ ఉన్నది, ఆ ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ చేశాము. ప్రాధాన్యత కొన్ని ప్రయారిటీ ఉంటాయి, అవుట్ సోర్సింగ్ ఇవ్వలేని ఉద్యోగాలు ఉంటాయి, వాటికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని నియమించాలి. మిగిలినవి అవుట్సోర్స్ చేయగలిగిన దగ్గర అవుట్సోర్స్ చేయడము, కాంట్రాక్ట్ చేయగలిగిన దగ్గర కాంట్రాక్ట్ చేయాలి అని ప్రయారిటైజ్ చేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వచ్చిన వెంటనే ఒకవేళ సభ్యులకి కావాలి అని అంటే వారికి తప్పకుండా పంపించడం జరుగుతుంది అధ్యక్ష.
కాపీ పంపించండి. కాపీ.